Marvelous Epic Stories స్వాగతం. VikramarkaBetalaKathalu. ఒక రాజు, ఒక బేతాళుడు. జ్ఞానాన్ని పరీక్షించే కథ. మొదటి భాగం ప్రారంభం. కథ చివర వచ్చే ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళకండి. పూర్వం ధారాపురం అనే నగరానికి మహారాజు Bhojaraju. ఆయన ధర్మం తప్పకుండా ప్రజలను చక్కగా పరిపాలించేవారు. ధైర్యంలో, గాంభీర్యంలో, దానగుణంలో ఆయనను మించినవారు లేరు. ఆయనకు నీతిమంతుడు అనే ప్రధానమంత్రి ఉండేవాడు. Bhojaraju ను భూలోక దేవేంద్రుడు అనుకునేవారు. ఒకరోజు Bhojaraju నీతిమంతుణ్ణి పిలిచి, మన రాజ్యంలో ఉన్న అడవులలో ఉన్న మృగాల వల్ల పక్కన ఉన్న గ్రామాల్లో పంటలకు, పశువులకు చాలా నష్టాలు కలుగుతున్నాయని మనకు ప్రజలు విన్నవించుకున్నారు. మనం వేటకి వెళ్ళి ఆ మృగాలను చంపి ప్రజలు పడుతున్న బాధలను తొలగించాలని అనుకున్నాను. వెంటనే వేటకు ఏర్పాటు చేయండి అని చెప్పాడు Bhojaraju. నీతిమంతుడు సరే మహారాజా అని వేటగాళ్లని, సేవకులని, వేటకు అవసరమైన పరికాలను సిద్ధంచేశారు. ఒకరోజు మంచి ముహూర్తాన రాజు వేటకు అవసరమైన వస్త్రాలు ధరించి పల్లకీ ఎక్కి వేటకు బయలుదేరాడు. ఆ పల్లకీని బోయలు మోస్తుంటే రాజుగారి వెంట వేట కుక్కలు, వలలు, చిక్కాలు, నడుముకి దట్టీ బిగించి, విల్లమ్ములు, బల్లేలు, కత్తులు మొదలైనవి ధరించి వేటగాళ్లు బయలుదేరారు. మధ్యాహ్న సమయానికి వారు అడవికి చేరుకుని సేవకులతో డప్పులు, తప్పెట్లు వాయించండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే సేవకులు డప్పులు, బాణాసంచాలు కాల్చారు. ఆ ధ్వనులకు పులులు, ఏనుగులు, సింహాలు, అడవిపందులు, ఎలుగుబంట్లు మొదలైన జంతువులు అటూ ఇటూ బయటకు పరుగుతీస్తుంటే రాజు, ఆయన పరివారం వాడి అయిన బాణాలతో, కత్తులతో వాటిని సంహరించారు. కొంతసేపటికి అరణ్యంలో ఉన్న క్రూర మృగాలన్నీ చనిపోయాయి. సూర్యుడు పడమటి దిక్కుకు పోతున్న సమయంలో రాజుగారు రాజ్యానికి తిరుగు ప్రయాణమయ్యారు. కొంతసేపటికి రాజుగారు, ఆయన పరివారం కొంచెంసేపు ఎక్కడైనా విశ్రాంతి తీసుకుని వెళ్దాము అనుకున్నారు. ఒక బ్రాహ్మణుడు తన జొన్నచేనులో వాలుతున్న కాకులను మంచమీద కూర్చుని తోలుతున్నాడు. మంచమీద నుంచి వస్తున్న రాజుగారిని చూసి, మహారాజా, మీరు మీ పరివారం అలసిపోయి ఉన్నట్లున్నారు. మీరు నా చేనులో జొన్నకంకులు తీసుకొని నన్ను మహాదానాంధుడిని చేయండి. బ్రాహ్మణుడి సొమ్ము తీసుకోవడం దోషం అని మీరు అనుకోకండి. నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. దయచేసి నా విన్నపాన్ని స్వీకరించండి అన్నాడు. బ్రాహ్మణుడి మాటలకు సంతోషించి Bhojaraju ఆ జొన్నకంకులని తినమని అనుమతి ఇచ్చాడు. వాళ్లు పండిన గింజలు తింటుంటే బ్రాహ్మణుడు కొంతసేపు మంచమీదనే కూర్చున్నాడు. ఆయన ఎందుకో మంచమీద నుంచి దిగివచ్చాడు. వెంటనే జొన్నచేనులోంచి కంకిలు చాలావరకు రాజుగారి పరివారం తినేశారని చూసి దుఃఖంతో రాజుకు ఎదురుగా వెళ్ళి, రాజా, నేరం చేసిన వారిని దండించవలసిన మీరే మీ కళ్లముందే ఇలా జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నారా? మీరు వారిని వారించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను చాలా పేదవాడిని. ఎన్నో కష్టాలు పడి ఈ జొన్నచేనుని పెంచుకున్నాను. దీనితో నేను నా కుటుంబాన్ని పోషించుకుందాము అనుకున్నాను. కాని మీ సేవకులు చేను నెలా చేశారో చూడు. ఇలా చేయించడం మీకు భావ్యమా? కంచె చేను మేస్తే కాపాడే దిక్కెవరు? నేను నా కుటుంబమూ జీవించటానికి ఆధారం ఏమిటి అని ప్రశ్నించాడు. Bhojaraju కు బ్రాహ్మణుడి మాటలు వింతగా తోచాయి.
దారిన పోతున్నవారిని పిలిచి తినమని ప్రార్థించి మళ్ళా ఇలా మాట్లాడతాడేం? ఇంతలోనే ఇతని బుద్ధి ఇలా ఎందుకు మారిపోయింది? నేను అక్రమంగా తన జొన్నచేను పాడుచేయించానని అంటున్నాడు. చూడబోతే ఇతను వెర్రివాడిలా ఉన్నాడు. వెంటనే కంకులు తింటున్న తన పరివారాన్ని బయటకు వచ్చేయమని అన్నాడు. కంకులమీద పిట్టలు వాలుతుండటంతో బ్రాహ్మణుడు మళ్ళా మంచమీదకు వెళ్లాడు. వెంటనే చేనులోంచి బయటకు వెళుతున్న పరివారాన్ని చూసి, అయ్యా, మీరు వెళ్ళిపోతున్నారేంటి? కడుపునిండా మీకు కావలసిన కంకులు తినండి అని, మహారాజా, మీ పరివారం కావలసినన్ని కంకులు తినమని చెప్పండి అన్నాడు. రాజు అతన్ని నిజంగానే వెర్రివాడని భావించాడు. కాని ఆయనలో అటువంటి లక్షణాలు ఏవీ కనిపించలేదు. మరలా సేవకులని కంకులు తినమని చెప్పాడు. రాజుగారి మాటలకు మరలా సేవకులు కంకులు తినటానికి చేనులోకి వెళ్లారు. కొంతసేపటి తరువాత బ్రాహ్మణుడు మంచెదిగి కిందకు వచ్చాడు. కంకులు కోస్తున్న సేవకులను చూసి, న్యాయశీలుడని పేరు పొందిన రాజే నిరుపేదనైన నా జీవనాధారాన్ని జొన్నచేనుని కొల్లగొట్టిస్తున్నాడు. ఇది ధర్మమైన పనేనా? నేను ఎవరి దగ్గరికి వెళ్లి మొరపెట్టుకోవాలి అన్నాడు. భోజరాజా, నువ్వు ఎంత గొప్పవాడివైనా నువ్వు చేయిస్తున్న పని చాలా అన్యాయమైనది. నేనేం నేరం చేశానని నా చేనుని దగ్గరుండి పాడుచేయిస్తున్నావు? తినబోతుండగా విస్తరిలాక్కున్నట్లు నోటికందుతున్న ఫలాన్ని నాశనం చేయించావు అని నిలదీశాడు. Bhojaraju కు ఆశ్చర్యం వేసింది. వెంటనే బుద్ధిశీలి అయిన తన మంత్రిని చూసి, నీతిమంతా, ఈ బ్రాహ్మణుడి వైఖరి గమనించావు కదా? ఈయన మాటలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. మంచిమీద ఉన్నప్పుడు వినయంగా మాట్లాడుతున్నాడు. మంచె దిగగానే మనమీద నిందలు మోపుతున్నాడు. ఇతనిలో ఈలా మార్పెందుకు వస్తోందో బాగా ఆలోచించి చెప్పు అన్నాడు. సమయస్ఫూర్తిగల నీతిమంతుడు ఆలోచించి, ప్రభూ, ఈ బ్రాహ్మణుడి వైఖరి మారుతోండడం కారణం ఆ మంచే అనిపిస్తోంది. మంచె దిగగానే ఆ మహిమపోయి సామాన్య లక్షణాలు వచ్చేస్తున్నాయి. మంచె ఉన్న స్థలంలో ఏదో మహిమ ఉండి ఉంటుంది. పరీక్షించకుండా చెప్పడం సాధ్యం కాదు అన్నాడు. నాకు అలాగే అనిపించింది. ఏదో ప్రభావం లేనిదే అతనికి ఇలాంటి గుణగణాలు కలగవు. దానికి కారణం తెలుసుకోవడం అవసరం. ముందుగా మనం బ్రాహ్మణుణ్ణి తృప్తిపరిచి ఆ స్థలం పరీక్షిద్దాం అని బ్రాహ్మణుణ్ణి పిలిచాడు. అప్పుడు Bhojaraju, బ్రాహ్మణుడా, ఎలాగైతేనేమి నీ జొన్నచేనంతా పాడైపోయింది. ఇప్పుడు విచారించి ప్రయోజనం లేదు. నేనొక మాట చెబుతాను. ఈ భూమిని నాకిచ్చేయి. దానికి ప్రతిఫలంగా నీకు చాలా ధనమిస్తాను. దానితో నువ్వు నీ కుటుంబమూ సుఖంగా జీవించవచ్చు అన్నాడు. బ్రాహ్మణుడికి రాజుగారి ప్రతిపాదన నచ్చింది. అదే తనకి లాభమనుకున్నాడు. రాజా, మీ మాటలకు ఎవరు అడ్డు చెప్పగలరు? మీకిష్టమై ఈ చేనుని తీసుకుంటానంటే నాకూ ఇష్టమే అన్నాడు. రాజు వెంటనే మంత్రిని పిలిచి, మనం నగరం చేరగానే ఇతనికి సంతృప్తి తగినంత ధనమును ఇప్పించండి అని చెప్పాడు. దానికి బ్రాహ్మణుడు సంతోషించి ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత రాజు తన సేవకులతో మంచెకింద నేలను తవ్వించగా కొంత తవ్వేసరికి కళ్ళు చెదిరే కాంతి కనిపించింది. మరికొంత లోతు తవ్వగా అక్కడ అద్భుతమైన బంగారు Simhasanam కనిపించింది. దానిని బయటకు తీసి చూడగా Simhasanam చుట్టూ బంగారంతో తాపడం చేసి చుట్టూ నవరత్నాలు పొదగబడి ఉంది.
దానికి ఇరువైపులా రత్నాలు నిండి 32 బొమ్మలు ఉన్న 32 బంగారపు మెట్లు ఉన్నాయి. ఆ సింహాసనాన్ని చూడగానే Bhojaraju కు ఆశ్చర్యమూ ఆనందమూ కలిగాయి. ఈ సింహాసనాన్ని ఏ కాలంలో ఏ రాజు అధిష్ఠించాడో, ఇది ఇక్కడ ఎందుకు పూడ్చబడి ఉందో, ఈ సింహాసనాన్ని చూస్తుంటే దీనిమీద కూర్చున్నవాడు భోగభాగ్యములు విశేషముగా కలవాడని, భూమినంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలినవాడు అయి ఉంటాడని అనిపిస్తోంది. ఇలాంటి Simhasanam కలచోట మంచె ఉండడంతో దానిపై ఎక్కినప్పుడు బ్రాహ్మణుడికి ఉదారగుణములు కలుగుతుండేవి. పాపం ఆ బ్రాహ్మణుడికి ఇది తెలియదు అనుకున్నాడు. భూమిలోపర పూడ్చబడి ఉన్న దానిమీద ఉన్న మంచమీద కూర్చున్నంత మాత్రానే బ్రాహ్మణుడికి అంత ఉదారమైన గుణం కలిగిందంటే దీని ప్రభావం సాటిలేనిది అనడానికి సందేహం లేదు. ఈ Simhasanam మీదే కూర్చుంటే కూర్చున్నవాడికింకా ఎన్ని సుగుణాలు కలుగుతాయో! ఇది మనకి లభించడం గొప్ప అదృష్టం. నీతిమంతా, దీనిని నగరానికి తీసుకునిపోయి సింహాసనంగా దీనిని ఉపయోగించాలని నిశ్చయించుకున్నాను అన్నాడు. వెంటనే దానిని సేవకులతో నగరానికి తీసుకునిపోయి ఇంత అద్భుతమైన Simhasanam లభించినందుకు వేడుకలు జరిపించి ఒక మంచి ముహూర్తంన దానిని తన కొలువులో ప్రతిష్ఠించాడు. రోజురోజుకు Bhojaraju కు ఆ Simhasanam అధిరోహించాలనే ఆతృత పెరిగిపోసాగింది. ఒక మంచి ముహూర్తంన మంగళస్నానాలు చేసి బ్రాహ్మణుల ఆశీర్వాదాలు, జనుల జయజయధ్వనులు మారుమోగుతుండగా Bhojaraju మహావైభవంగా సభలో ప్రవేశించాడు. బ్రాహ్మణులు చెప్పిన మంత్రవిధులాచరించాడు. ఆ దివ్యాసనాన్ని పూజించాడు. ప్రదక్షిణ నమస్కారాలు చేసి ముహూర్తకాలంలో ఆ సింహాసనాన్ని అధిరోహించడానికి ఆయన ముందుగా కుడికాలు పెట్టాడు. అంతే, ఆ సోపానం మీద ఉన్న రత్నప్రతిమ మానవస్వరంలో మాట్లాడసాగింది. Bhojaraju ఎంతో ఆశ్చర్యంతో ఆ రత్నాల బొమ్మను చూస్తూ ఆమె మాటలు వినసాగాడు. భోజరాజా, ఈ Simhasanam ఎక్కాలని ఎంతో ఆనందంగా వచ్చావు. కాని దీనిమీద కూర్చోవడం సామాన్యులకి సాధ్యం కాదు. సాహసం, వితరణ మొదలైన గుణసంపదలకి ప్రపంచంలో అతి ప్రఖ్యాతి కాంచినవాడు అయిన విక్రమార్కుడి Simhasanam ఇది. ఇది మానవులచేత చెయ్యబడినది కాదు. దేవేంద్రుడిచేత ఇది విక్రమార్కుడికి ఇవ్వబడింది. అతను గతించిన తరువాత ఇది పూడ్చబడి పెట్టబడింది. నేను మాట్లాడుతున్నట్లే ఈ Simhasanam మీద ఉన్న 32 బొమ్మలు మాట్లాడగలవు. నిజానికి మేము బొమ్మలమైనా మేము నాట్లాడే శక్తి కలిగి ఉండటానికి కారణం నీకు మెల్లగా తెలుస్తుంది. నాలుగు దిక్కుల చివరల వరకు కీర్తి వ్యాపించినవాడు, 64 కళలలోనూ ప్రవీణుడు, సాహసం, వితరణ మొదలైన గుణసంపదలను సంపూర్ణంగా కలిగినవాడు అయిన విక్రమార్కుడి లక్షణాలు నీకుంటే ఈ Simhasanam ఎక్కు, లేదా వెనక్కి వెళ్ళిపో. నా మాటలను కాదని ఎక్కబోయావో నీకు హాని కలుగుతుంది. ఆలోచించకుండా తొందరపడి ఏ పనీ చేయకూడదని గుర్తుంచుకో అంది.
Bhojaraju తో పాటు సభలో అందరూ ఆ బొమ్మ మాటలకు ఆశ్చర్యపోయారు. వెంటనే Bhojaraju ఆ ప్రతిమను చూస్తూ, ఓ బొమ్మ, నీ మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. విక్రమార్కుడు అని నువ్వు చెప్పావే, అతని చరిత్ర నేనెరుగను. అతని గుణాలు వంటివి నాలో ఉన్నాయో లేదో అది నువ్వే నిర్ణయించాలి. విక్రమార్కుడి చరిత్ర చెప్పు అన్నాడు. అందుకు ఆ ప్రతిమ, రాజా, విక్రమార్కుడి గుణగణాలు వర్ణించడం నా తరం కాదు. అయినా నా శక్తి మేరకు చెబుతాను అంటూ చెప్పసాగింది. ఈ ప్రశ్నకు జవాబును కామెంట్లలో చెప్పండి. మంచిమీద ఉన్నప్పుడు, మంచి దిగినప్పుడు బ్రాహ్మణుడి ప్రవర్తనలో తేడా రావడానికి గల కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు జవాబును కామెంట్లలో చెప్పండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Marvelous Epic Stories subscribe చేయడం మర్చిపోకండి.